హాయ్ అండి, welcome back to Prabha village channel. చూడండి, ఈ వీడియోలో ఈ లొకేషన్ చాలా బాగుంది కదండి. ఈ లొకేషన్ ఎక్కడో కాదు, మన పాణ్యం, నంద్యాల జిల్లా దగ్గర పాణ్యం.
ఉమ్, అది కట్టినారు.
చూడండి ఎంత బాగున్నాయో, అక్కడి నుంచి నీళ్ళు ఇదంతా చాలా బాగుంది కదండి. మీకు ఎంతో పురాతకాలమైన గుడి టెంపుల్ చూపిస్తా చూడండి. ఈ ఈ టెంపుల్ చాలా మహిమగల గుడి అండి.
సూపర్ గుడి. ఈ గుడి
చాలా చాలా మంచి గుడి. ఎంత మంచి చూడండి, బాయి అన్నీ ఉన్నాయి. చాలా ఐదు శతాబ్దాల గుడి అండి ఇది. చాలా విశాలంగా, చాలా ప్రశాంతంగా, చాలా బాగుందండి. ఈ గుడికి ఒక స్టోరీ ఉందండి. ఈ ఈ గుడి అసలుకి పాణ్యంలో ఉంది. పానకలింగేశ్వర స్వామి అనే ఒక టెంపుల్ ఉందని ఇంతవరకు నంద్యాల జిల్లాలో ఎవరికి తెలియదండి. నాకు కూడా విక్రమ్ విహారీ వాళ్ళు చూపించినప్పుడే చూశాను. నాకు అంతవరకు తెలియదండి. వాళ్ళు చెప్పిన తర్వాత వెళ్ళి చూడాలి ఖచ్చితంగా అని వెళ్ళి చూశానండి. చాలా బాగుందండి ఈ గుడి. ఈ టెంపుల్కి స్టోరీ ఏంటంటే, ఒక మహారాజు తన కూతురు చిన్నగా ఉన్నప్పుడు విద్ద యుద్ధం చేయడానికంటూ వెళ్తారు కదండి. అలా వెళ్ళినప్పుడు ఆయన తిరిగి వచ్చేసరికి ఆయన కూతురు, ఆ రాజు కూతురు వయసుకు వచ్చింటుంది.
అక్కడ ఏంది?
ఆయన కూతుర్ని చూసి తన భార్య అనుకుంటాడు.
మీ నాన్న ఎక్కడున్నాడు?
తన భార్య అనుకొని ఏదో తప్పు చేశానని రెండు చేతులు ఖండించుకుంటాడు.
ఈ చరిత్ర
ఆ రెండు చేతులు ఖండించుకొని ఆయన ఆ నొప్పి తట్టుకోలేక ఆ అడవిలో పరిగెత్తుకుంటా వస్తూ వస్తూ ఉండగా ఇక్కడ ఒక పుట్ట కనిపిస్తుంది.
అలా ఈ గుడి కట్టించారండి.
మీకు ఈ వీడియోలో పుట్ట కూడా చూపించాను.
చూడండి, చాలా బాగుంది.
అలాగే ఒక గొర్రెలు, ఒక ఆవులు మేపుకునే అతను, ఆయన ఆవు వచ్చి ఇక్కడ శివలింగ శివలింగానికి పాలు ఇచ్చేదంటండి.
ఆ పుట్టలో చేతులు పెట్టి ఆయన అలాగే పడుకోవడం వల్ల ఈ పానిక లింగేశ్వర స్వామి కల్లోకి వచ్చి నాకు గుడి కట్టించు ఇక్కడ, నీ
అది కూడా గోపురం పైకి ఎక్కి ఎలా
చూ
పాపమంతా తొలగిపోతుందని చెప్తాడంటండి.
ఎక్కేదో అక్కడ ఆయన త చూసి గొడ్డలి విసిరేసాడంట.
ఆయనకు రెండు చేతులు వస్తాయి. అప్పుడు ఈయన యా.
ఇదిగోండి, ఈ పుట్టలోనే రాజు చేతులు పెట్టేది.
నిజమే జరిగినట్లేదు.
చూడండి, చిన్నగా అయిపోయింది, అప్పుడు చాలా పెద్దగా ఉండేదంట. ఈ గోపురం పైనే ఆ గొడ్డెలు ఉందంట. ఇప్పుడు ఆ గొడ్డెలు తీస్తే గుడి మొత్తం పడిపోతుందంట అండి. ఎంత మహిమో కదా! ఇంత మహిమగల గుడి మన దగ్గర, ఇంత పాణ్యంలో మనకు దగ్గరలో ఉంది. ఇదిగోండి, ఈ లింగమేనండి. ఈ ఈ లింగం పైనే మనకు ఆవు పైకెక్కి పాలిచ్చేదంట. అది చూసి తట్టుకోలేక ఆ ఆవులు మేపే ఆయన గొడ్డలు విసిరేస్తే ఆ గోపురంలో ఇరుక్కుంది. అది తీస్తే గుడి మొత్తం పడిపోతుందంట అండి. చాలా మం బాగుందండి. చాలా మంచి గుడి. మీరు కూడా వెళ్ళి చూడండి. చాలా ప్రశాంతంగా. కోనేరు కూడా ఉందండి. చూడండి కోనేరు. ఈ పాణ్యం గుడి ఖచ్చితంగా చూడండి, దర్శించుకోండి. ఖచ్చితంగా చాలా మంచిదండి. Okay friends, bye.